ఎ.పి.జె.అబ్దుల్ కలాం గారి మంచి మాటలు. మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలిపే అవుతుంది. ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు, కానీ ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు. ఎ.పి.జె.అబ్దుల్ కలాం. ప్రతి టీచరు ఒకప్పుడు విద్యార్థే. ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే. ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధినే. సక్సెస్ స్టోరీలను చదవకండి, అందులో కేవలం మెసేజులు మాత్రమే ఉంటాయి. ఫెయిల్యూర్ స్టోరీలను చదవండి, అందులో విజయానికి కావలసిన ఐడియాలు దొరుకుతాయి. మనం కోతుల ముందు అరటిపండ్లు మరియు సంపదను ఉంచితే అవి అరటిపండ్లే తీసుకుంటాయి. ఎందుకంటే వాటికి డబ్బు విలువ తెలియదు. అదే విధంగా మనుషులను డబ్బులు కావాలా ఆరోగ్యమా అంటే డబ్బులు అంటున్నారు. కానీ పాపం ఆరోగ్యమే అసల అసలైన సంపద అని మానవాళికి తెలియట్లేదు. ఒక ఆలోచనను నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటును నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతలను సృష్టించుకునేది మీరే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share and subscribe my channel. Thank you for watching friends.